హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నరసింహని. Welcome to my channel Narasimha eighty eight fish media. ఇక్కడ చూడండి, అంతర్వేది ఫిష్ ల్యాండింగ్ సెంటర్కి ఇప్పుడే మన జాలర్లు చేపలు వేటాడుకుని ఒడ్డుకు తీసుకొచ్చారు హార్బర్లోకి. వీళ్ళకి ఎక్కువగా గ్రీన్ కోలా అంటే కదుర్లు, అలాగే పసుపుపార, ఇంకా చిన్న చిన్న చేపలు చాలా పడ్డాయండి. ఈ బోటుకి అయితే ఎక్కువగా వడగర్లు ఎక్కువ పడ్డాయండి వీళ్ళకి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన చేపలు ఎక్కువ పడుతూ ఉంటాయి. అంటే వలలను బట్టి పడతాయంట అవి. అందుకు ఒకరికి పెద్ద చేపలు పడితే ఒకరికి చిన్న చేపలు పడుతూ ఉంటాయి. ఇది చూడండి, టేకు చేప ఇది. ఈ టేకు చేప విక్రయించడానికి పట్టుకెళ్తున్నారు. వీళ్ళకి చిన్న చేపలే పడ్డాయండి. వీళ్ళకి కూడాను బోట్లోంచి బయటికి తీస్తున్నారు. అంటే ఐస్లో పెడతారండి, అది ఐస్ బాక్స్లు అండి అవి. వీళ్ళు వేటాడుకున్న ప్రతి చేప కూడా వాటిల్లో పెట్టి ఐస్ వేసేస్తూ ఉంటారు. ఇవిగో చూడండి, ఇక్కడ ప్లాట్ఫామ్ మీద టేకు చేపలు ఎక్కువగా వచ్చినాయి. చాలా ఎక్కువ అండి టేకు చేపలు. పాట పెట్టారు, వీళ్ళు కొనుగోలు చేసుకుని పట్టుకుని వెళ్తున్నారండి. చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వరకు కూడా ఇక్కడ పాటలు పెడతారు, విందాం ఇప్పుడు. ఈ టేకు చేపలు సొరచేప, టేకు చేప ఇవన్నీ ఒకే జాతికి చెందినవి అంటండి. అందుకు వీటిని పిడుపుగా ఎక్కువగా వండుకుంటూ ఉంటారు. ఇవిగో చూడండి ఎన్ని చేపలు పట్టుకొచ్చారు. ఈ టేకుల్లో కూడా చాలా రకాలైన టేకు చేపలు ఉంటాయి. పులి మచ్చల టేకు చేపని, ఈ పసుపు టేకు చేపని, బ్లాక్ మచ్చల టేకు చేపని, ఇలా రకరకాల టేకులు ఉంటాయండి. ఇవి చూడండి, ఇతను పాట పెడుతున్నారు గొరకలు.
రెండు వందలు, ఏ పద్దెనిమిది రెండు వందల నుంచి వస్తాడు. రెండు వందలు, నూట తొంభై ఐదు, నూట తొంభై, నూట ఎనభై ఐదు, నూట ఎనభై, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై.
నూట డెబ్బై కొట్టారండి. అంటే పదిహేడు వేలు కొట్టారండి ఈ చేపలు, ఈ గొరక చేపలన్నీ. ఇవి చాలా పెద్ద పెద్ద తలతో ఉండే గొరక చేపలండి ఇవి. ఇవి చాలా రేటు పలుకుతున్నాయి. మూడు వందల యాభై రూపాయలు కూడా, నాలుగు వందలు కూడా పలుకుతూ ఉంటుంది కేజీ వచ్చి. ఇవి ఎక్కువగా హైదరాబాదు, కలకత్తా వెళ్తుంటుంది ఈ టేకు చేపలండి. ఇవి ఎంత ఉన్నాయో చూడండి, ఎంత వీటిని కూడా పాట పెడతారు, ఎంత వస్తాయో చూద్దాం.
రెండు వందలు, నూట తొంభై, నూట తొంభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట అరవై, నూట అరవై, నూట యాభై, నూట యాభై, నూట నలభై ఐదు, నూట నలభై, ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు.
ఇది నూట ముప్పై ఐదు అంటే పదమూడు వేలు కొనుగోలు చేసాడండి ఈయన ఈ చేపలన్నీ కలిపి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చేపలు ఉన్నాయో. ఇవన్నీ కూడా టేకు చేపలండి. ఈ టేకు చేప ఈ టేకు చేపలు చాలా రుచిగా ఉంటాయి పిట్టిగా వండుకుంటేనే. సేమ్ సొర చేపల్లాగే వండుకోవాలి వీటిని కూడాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడన్నా ఇటువంటి చేపలు అంటే వడగర్లు కానీ, ఇవి జల్లలండి, ఇవి ఎంత వచ్చినాయో చూద్దాం.
నూట ఇరవై, నూట పదిహేను, నూట పది, నూట వంద తొంభై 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 ఎనభై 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 డెబ్బై ఎనభై డెబ్బై ఎనభై మూడు ఎనభై ఎనభై.
ఇవి ఎనిమిది వేలు కొనుగోలు చేశారండి. ఇవి పసుపు తెలుపు గొరకలండి. ఇవి ఇవి కూడా ఎక్కువ రేటే వస్తూ ఉంటాయి. ఇప్పుడు ముందు పదిహేడు వేలు కొనుగోలు చేశారు చూడండి, అదే టైప్లో ఇవి కూడా సేమ్ రకమే కానీ తేడా ఉంటాయన్నమాట. ఇవి కూడా అవే రేట్ ఎంత పలుకుతూ ఉంటుందో ఈ దీని రేటు కూడా అలాగే పలుకుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చేపలు మీకు నచ్చితే లైక్.